కడప జిల్లా పెండ్లిమర్రి మండలంలో రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా జిల్లా ఎస్పీ విశ్వనాథ్ సభా ప్రాంగణాన్ని పరిశీలించారు. బందోబస్తు గురించి పోలీసులకు పలు సూచనలు చేశారు. వెలటూరులోని హెలీప్యాడ్, కార్యకర్తల సమావేశం జరిగే ఏరియా, రచ్చబండ ప్రాంతాలను కమలాపురం ఎమ్మెల్యే చైతన్యరెడ్డి పరిశీలించారు.
రేపు పిఎం గారు ట్వెల్వ్ థర్టీ బయలుదేరుతూ బయలుదేరుతారు. ట్వెల్వ్ థర్టీ బయలుదేరితే సీఎం సార్ ఇక్కడే వస్తారు. పిఎం గారు ఒక పిఎం కిసాన్ అల ప్రోగ్రామ్ కేరళలో చేస్తున్నారు. సో ఆ సేమ్ టైంలో సీఎం సార్ ఇక్కడ కమలాపురం కాన్స్టిట్యుయెన్సీలో పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ ప్రోగ్రామ్ చేస్తున్నారు. దీంట్లో లాజిక్ అంటే ఆ సేమ్ స్క్రీన్ పెట్టి చెప్తున్నారు సీఎం గారు స్పీచ్ ఇక్కడ అందరూ రైతులతో పాటు సీఎం గారు వింటారు, తర్వాత స్పీచ్ ఉంటుంది. సో ట్వెల్వ్ థర్టీ అక్కడ బయలుదేరితే అక్కడ నుంచి లంచ్ చేసి అప్ టు దాదాపు వన్ వరకు ల్యాండింగ్ చేస్తారు. ఇక్కడ బయట వచ్చి లెఫ్ట్ సైడ్ ఒక ఫర్టిలైజర్ షాప్ ఉంది, ఆ ఫర్టిలైజర్ షాప్ చూస్తారు, కొంతమంది రైతులతో ఓనర్ తో మాట్లాడతారు. అక్కడ నుంచి ఈ రచ్చబండ ఒక ప్లేస్ ఉంది ఆ హైవే దగ్గర, రచ్చబండ టైప్ పబ్లిక్ మీటింగ్ ఉంది, ప్రజావేదిక రచ్చబండ కంబైన్, అక్కడ వస్తారు, ఆ ప్రోగ్రామ్ అవుతుంది. అక్కడ నుంచి ట్రాక్టర్ ఎక్కి పొలంలో వెళ్తారు. పొలంలో అంతా రైతులతో మాట్లాడేసి అక్కడ నుంచి కాన్వాయ్ లో బండి ఎక్కి పార్టీ కాడర్ మీటింగ్ దగ్గర వెళ్తారు. అక్కడ హైవే పక్కనే ఉంది పార్టీ కాడర్ మీటింగ్ కూడా. పార్టీ కాడర్ మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళా బండి ఎక్కి ఎయిర్పోర్ట్ వెళ్ళిపోతారు. రేపు పిఎం గారు ట్వెల్వ్ థర్టీ బయలుదేరుతూ.